నమస్తే, Doctor Bhavya, senior consultant, Sneha Homeopathy. ఈ రోజు చిన్న పిల్లలు వచ్చే ఎడినాయిడ్స్ ప్రాబ్లం గురించి తెలుసుకుందాం. ఈ చలికాలం వచ్చింది, వానకాలం వచ్చింది అంటే చిన్న పిల్లలు రాత్రి పడుకునే టైంలో గురక సౌండ్ వస్తుంది, పడుకోలేకపోతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, లేచి కూర్చుంటున్నారు. పేరెంట్స్ కి డిస్టర్బెన్స్ ఉంటుంది, చిన్న పిల్లలకి డిస్టర్బెన్స్ ఉంటుంది. ఈ కండిషన్ ని మనము అడినాయిడ్స్ అని చెప్తాము. సో బయట నుంచి చూడడానికి మనకి ఏం కనిపించదు, కానీ సిమ్టమ్స్ అయితే పిల్లలు చాలా ఇబ్బంది పడుతుంటారు. రోజు సాయంత్రం అయిందంటే మనకు ఎడినాయిడ్స్ అనేది ఏమైతే కొంచెం చల్ల గాలికి కానీ లేదంటే జలుబు దగ్గు వచ్చినప్పుడు ఎడినాయిడ్స్ అనేది మనకు వాపు వస్తుంది. ఆ వాపు వచ్చినప్పుడు ఏమవుతుంది, మనకు కాన్స్టెంట్ గా తగ్గకుండా అలానే ఉండడం వల్ల పిల్లలకు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటది. ఇది ఏమవుతుంది అంటే రాత్రి మొత్తం పడుకోరు, పొద్దున లేచారంటే స్కూల్ కి తొందరగా లేవరు, పోరు. ఇలాంటి ఇబ్బందులు చాలా పేరెంట్స్ కి కూడా అవుతుంటది, పిల్లలకి కూడా అవుతుంటది. సో దీనికి మనకు బేసికలీ ఫస్ట్ రీజన్ అంటే మనకు రికరెంట్ కోల్డ్ అండ్ కఫ్ రావడము, సెకండ్ రికరెంట్ ఫీవర్ రావడము, చల్లదనం అంటే ఐస్ క్రీమ్స్ ఇలాంటివి ఫ్రిడ్జ్ లో ఉన్నది పిల్లలు తెలియకుండా తినడము, ఎక్కువ స్వీట్స్ తినడము, ఇవి మనకు కొన్ని కారణాలు ఉంటది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సిమ్టమ్స్ వైజ్ అయితే నేను చెప్పినట్టు చాలా ముక్కు బ్లాక్ అయిపోయి పడుకోలేక ఇబ్బంది పడుతుంటారు, గురక సౌండ్ వస్తూ ఉంటది, రికరెంట్ గా వెంట వెంటనే జలుబు దగ్గు ఫీవర్ అనేది వస్తూ ఉంటది. ఇది మనకు చూడాలంటే కళ్ళలు కనిపించదు, కానీ మనకు కంపల్సరీ ఎక్స్రే తీపిస్తేనే ఎడినాయిడ్స్ ఏ గ్రేడ్లు ఉందనేది తెలుస్తుంది. ఎడినాయిడ్స్ లో మనకు గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ ఫోర్ వరకు ఉంటది. So grade one two three అనేది మనకు మేనేజ్ చేయడానికి చాలా ఈజీ ఉంటుంది. సో మీరు తొందరగా చూసుకొని వచ్చారంటే మనకు హోమియోపతిలో అగ్రాఫిస్ ఉంటుంది, పోతోస్ ఉంటుంది, సో క్యాల్కేరియా ఫ్లోర్ ఉంటుంది. మనము వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి ఇంకా కొన్ని సిమ్టమ్స్ ని మ్యాచ్ చేసి జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలర్ మెడిసిన్స్ అనేది ఇవ్వబడుతుంది. మనకు మెడిసిన్స్ తో పాటు కొన్ని జాగ్రత్తలు కూడా పడాలి ఇక్కడ. ఓకే, సో ఈ జాగ్రత్తలు ఏముంటాయి అంటే పిల్లలు కొంచెం వింటర్ స్టార్ట్ అయినాయి అంటే స్వెటర్స్ ఇలాంటివి వేసుకోవడం బెటర్. నైట్ పడుకునే ముందు కొంచెం స్టీమ్ ఇన్హలేషన్ తీసుకుంటే వాళ్ళకు ముక్కు అనేది వెంటనే బ్లాక్ కాకుండా కొంచెం నెమ్మదిగా పడుకుంటారు. నెక్స్ట్ సిట్రస్ ఫ్రూట్స్ అనేది ఇవ్వకూడదు. ఇప్పుడు వింటర్ స్టార్ట్ అయిందంటే మీరు ఇంకా సిట్రస్ ఫ్రూట్ పెట్టారంటే వెంట వెంటనే కఫ్ వస్తుంది. సో సిట్రస్ ఫ్రూట్స్ అనేది కొంచెం అవాయిడ్ చేయండి. డైలీ యాపిల్, పప్పాయ ఇలాంటివి ఇవ్వండి. అన్ని రకాల వెజిటేబుల్స్, ఆకుకూరలు ఇలాంటివి పెడితే పిల్లల ఇమ్యూన్ సిస్టమ్ కూడా పెరుగుతుంది, వాళ్ళకి కొంచెం హెల్దీ కూడా అనిపిస్తూ ఉంటది. దీంతో పాటు రెగ్యులర్ గా కొంచెము బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ మీరు చేపిస్తూ ఉంటే వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. Thank you.